రోడ్డేలేని గ్రామం సకల వసతులు కల్పించడంతో ఆ గ్రామానికి దేవుడైన కిరణ్ కుమార్ రెడ్డి భూమి ఉన్నంత వరకు నల్లారి కుటుంబీకులను వదిలే ప్రసక్తే లేదన్న కుక్కలడ్డు గ్రామ ప్రజలు అభివృద్ధికి నిలువెత్తు ప్రతిరూపమే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అంటున్న భారీ సంఖ్యలో ప్రజలు. స్వతంత్రం వచ్చిందే కానీ గ్రామానికి రోడ్డు మార్గం లేదు. రోడ్డు మార్గమే కాదు, మానవ మనుగడకు అవసరమయ్యేటటువంటి వాటిలో ఏ ఒక్కటి కూడా గ్రామానికి సక్రమంగా లేవు. స్వతంత్రం వచ్చి దశాబ్దాలు గడిచి ఎన్నో ప్రభుత్వాలు మారినా ఆ గ్రామం దిక్కు చూసే నాదుడే లేకపోయాడని, వచ్చిన నాయకులందరూ స్వలాభాల కోసం సొంత వారి కోసం చేసుకునే వారే తప్ప ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడినోడు లేడని వాపోయారు ఆ గ్రామ ప్రజలు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో, ఏ దేవుడి దగ్గర ఎటువంటి వరం పొందామో తెలియదు కానీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తథ్యం మా ఊరికి రోడ్డుతో పాటు నివాస గృహాలు, తాగునీటి వసతి సౌకర్యాలు, డ్వాక్రా రుణాలు, ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో చూపించుకొని ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఆదుకునేందుకు సీఎం రిలీఫ్ ఫండ్స్, పెన్షన్లు అయితేనేమి చెప్పుకుంటూ పోతే ఇలా ఒకటా రెండా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మా గ్రామానికి దేవుడయ్యాడని పీలేరు నియోజకవర్గం కలికిరి మండలంలోని కుక్కలడ్డు గ్రామస్తులు మన మీడియాకు తెలిపారు. అంతేకాదు అంతేకాదు భూమిపై మా గ్రామం ఉన్నంత వరకు నల్లారి కుటుంబకుల వెంటే నడుస్తామని తెలియజేస్తారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పుడు ప్రజలను ఆదుకొని అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి రాజకీయ రంగం ప్రవేశం చేశాడని, ఆయన పార్లమెంట్ సభ్యుడిగా గెలిస్తే కంపల్సరీ కేంద్ర మంత్రి అవుతారని, కేంద్ర మంత్రి అయితే ఈ నియోజకవర్గమే కాదు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో దూసుకుపోయేలా తీసుకుపోవడమే గాక ఆగిపోయిన ప్రాజెక్టులు, నిలిచిపోయిన కాలువలు మెరుగులు దిద్దుకుంటూ ప్రజలందరికీ ఉపయోగపడేలా అభివృద్ధిలోకి పరుగులు పెడతాయి. కనుకే రాజంపేట ప్రజలందరూ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబానికన్నా ముందు ప్రజాశ్రేయస్సుకు ప్రయారిటీ ఇవ్వడమే ఆయన వ్యక్తిత్వం అని కొనియాడారు. కిరణ్ కుమార్ రెడ్డిని పార్లమెంట్ సభ్యునిగా గెలిపించుకుంటే తెగిపోయిన అన్నమయ్య డ్యాంతో పాటు పలు డ్యాములు అత్యాధునికంగా పునరుద్ధరించబడటమే కాక నివాస గృహాలు కోల్పోయి ఉపాధి లేక నానా తంటాలు పడుతున్న ప్రజలందరికీ అండగా నిలుస్తారని, విద్య అనేది ప్రభుత్వం ప్రజలకు అందించవలసిన బాధ్యతలో భాగంగా పేద నిరుపేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం ఎన్నో కాలేజీలు, యూనివర్సిటీలను కూడా తీసుకొస్తారని, రైతుల అభ్యున్నతి కోసం మరెన్నో జలాశయాలు కూడా పుట్టుకొస్తాయనే నమ్మకం ఉందని ఆ గ్రామ ప్రజలు చెప్పుకొచ్చారు. అభివృద్ధిని చవి చూసిన ఆ గ్రామస్తులు కోరుకున్నట్లు రాజంపేట పార్లమెంట్ స్థానంలోని ప్రజలు కిరణ్ కుమార్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించుకుంటారో లేదో వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడిందని అత్యధిక సంఖ్యలో విశ్లేషకులు, మేధావులు భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇవి బులెటిన్ అప్డేట్స్.
అలా పైకి వెళ్తే బాగా వస్తుంది.
దిగుతుందా కారాడా? ఆహా, లేదు.
దిగదు.
మళ్ళీ వెనక్కి తీసుకుంటాం.
ఇది ఫుడ్ పార్కా? పన్నెండు వందల ఎకరాలు ఇదే.
షేపులు కావాలంటే ఆ సంగీత అక్కడికి చూపిస్తాను.
పేరు?
జయరాం.
మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు?
మేస్త్రి పని.
బాబు, మీ ఊరు రోడ్డు సౌకర్యం కల్పించడం కానీ, మీ ఊరు ఇంత డెవలప్ కావడం కానీ కారకులు ఎవరు అంటారు? ఎవరు హయాంలో డెవలప్ అయిందంటారు? మీరు నెక్స్ట్ ఎవరికి ప్రిఫరెన్స్ ఇవ్వబోతున్నారు? ఎవరికి ఓటు వేయబోతున్నారు? మీ గ్రామానికి ముందు ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి? ఇప్పుడు ఇప్పుడు ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి?
రోడ్డు మార్గం బాగుంది. మా కిరణ్ అన్న ఇచ్చినాడు. సీఎం ఉన్నప్పుడు బాగా డెవలప్మెంట్ చేసినాడు. మాకు నీళ్ళు తాగునీరు కూడా లేకుండా ఉండింది. కిరణ్ అన్న అన్ని సౌకర్యాలన్నీ బాగా చేసినాడు. మాకు రెండు వేల రెండు నుంచి లేదు, మళ్ళీ వచ్చింది రెండు వేల మూడు రెండు వేల నాలుగులో ఒకటి ఒకటే చేసుకుంటూ వచ్చినారు. కిరణ్ అన్న కిషోర్ అన్న ఇద్దరు కలుసుకొని వాళ్ళ సొంత డబ్బులతోనే మాకు ప్రత్యేక డెవలప్ బాగా చేసి.
మీరు నెక్స్ట్ ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
మేము కిరణ్ అన్నకే వేయాలనుకుంటాం. కిరణ్ అన్న కిషోర్ అన్న ఇద్దరు రావాలి,
వాళ్ళు వస్తే మీకు అభివృద్ధి ఇంకెలా ఉంటుందంటారు?
ఇంకా బాగుంటుంది. మా ఊరు ఇంకా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇండ్లు బాగా కట్టుకుంటారు, రోడ్డు సౌకర్యాలు బాగా ఇస్తారు, బాగుంటుంది.
అంటే వాళ్ళిద్దరితోనే మీ ఊరు డెవలప్ అవడానికి అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా వాళ్ళే డెవలప్ చేస్తారు, ఎవరు చేయరు కూడా.
మీ పేరేం పేరు? మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
నేను వ్యవసాయము, బిజినెస్, ఇటుకలు పోపిస్తా, బ్రిక్స్ బ్రిక్స్ వ్యాపార బిజినెస్, వ్యవసాయం. అట్లా ఇప్పుడు ఇరవై ఒకటో సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. అప్పుడు టీడీపీ తరఫున గెలిచినాం.
అంటే మిమ్మల్ని సర్పంచ్గా నిలబెట్టింది ఎవరు?
కిషోర్ కుమార్ రెడ్డి గారు.
మీ ఊరు ఇంత ముందు డెవలప్ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది?
ముందు రెండు వేల ఒకటి రెండు వేల రెండులో డెవలప్ ఏం లేదు మాకు. మట్టి రోడ్డు కలికిరి పోయి వచ్చేదానికి కూడా కష్టంగా ఉండింది. ఇప్పుడు అన్నోళ్ళు వచ్చినప్పటి నుంచి బాగా డెవలప్ చేసినారు. కిషోర్ అన్న కానీ కిరణ్ కుమార్ రెడ్డి కానీ, కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అవటాన్ని మాకు మా ఊరే కాదు మా కాన్స్టిట్యున్సీ అంతా కూడా బాగా డెవలప్ చేసినాడు. బాగా సౌకర్యంగా ఉంది ఇప్పుడు. ట్యాంకులు కానీ వాటర్ కానీ జరుగున్న వాటర్ కూడా పల్లెలు మా పంచాయతీ కాదు మా కలికిరి మండలానికి, కేవపల్లి మండలానికి, పీలేరు మండలానికి కూడా జరుగున్న వాటర్ వస్తున్నాయి. పల్లెలకు ఇప్పుడు సౌకర్యంగా ఉంది, నీళ్ళతో ఇబ్బంది లేకుండా బాగుంది. కరువు వచ్చినా కూడా ఈ వాటర్ వల్ల కొంచెము నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ప్రజలతో ప్రెజర్ తగ్గింది.
మీ గ్రామ ప్రజలకు కానీ మీ ఊరికి కానీ ఏ సమస్య వచ్చినా, ఎటువంటి అవసరం వచ్చినా వెంటనే రెస్పాండ్ అయ్యి ఆదుకునే వ్యక్తులు ఎవరు?
సార్, మా కిషోర్ అన్న బా ఏ కష్టం వచ్చినా ఆయన ఫోన్ చేసినా ఆదుకుంటాడు. కిరణ్ కుమార్ అంటే అంటే ఇంక ఇన్నాళ్ళు బయట ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన కూడా మాకు అంతా సౌకర్యంగానే ఆదర్శంగానే ఏదో కష్టం వచ్చినా ఫోన్ చేసినా పలకరిస్తాడు. మాకు ఏ ఇబ్బంది వచ్చినా వెనకంటే ఉండి ఎన్నంటే ఉండి నడిపిస్తాడు.
రెండు వేల తొమ్మిదికి ముందు ఇంతకుముందు ఎన్నో రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నాయి కానీ మీ ఊరు గ్రామానికి రోడ్డు కానీ ఎటువంటి సౌకర్యం కల్పించలేదంటారా?
ముందు రోడ్డు సౌకర్యం ఏం లేదు. అన్నోళ్ళు వచ్చినప్పటి నుంచి, అన్న సీఎం అయినప్పటి నుంచి మా కాన్స్టిట్యున్సీ బాగా అభివృద్ధి జరిగింది. రోడ్లు కానీ అన్ని డబుల్ రోడ్లు వేసినారు. మాకు I ITBP కానీ, ఇది బిఎస్ఎఫ్ కానీ, జేఎన్టీ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ మా కలికిరికి బాగా అభివృద్ధి చేసినాడు. కలికిరి బాగా అంటే మా రైతుల పరంగా కానీ, రైతుల వ్యాపారాలు కానీ, సంతర కూరగాయలు ఇట్లా వాళ్ళు ఉండిన దానివల్ల అన్ని పాల రేట్లు కానీ ఇట్లా బాగా పెరిగినాయి.
మీ గ్రా నెక్స్ట్ ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
మా ఎమ్మెల్యేగా కిషోర్ కుమార్కి ఓటు వేస్తాము. ఎంపీ క్యాండిడేట్ కిరణ్ కుమార్ రెడ్డి అన్నకే ఓటు వేసి గెలిపించుకుంటాం.
కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలిచి సెంట్రల్ మినిస్టర్ అయితే అభివృద్ధి ఎలా ఉంటుందంటారు? ఎంతవరకు అభివృద్ధి ఉందంటారు?
ఖచ్చితంగా చెప్పగలుగుతాము. మా కలికిరిని కలకత్తా చేసినాడు. ముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మా పెద్దోళ్ళ కాలంలో అప్పుడు బాగానే చేసినాడు. ఇప్పుడు సీఎం అయిన తర్వాత బాగా చేసినాడు. మా కలికిరి మా కలికిరిని కలకత్తాగా చేసి మార్చినాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఈసారి మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుస్తారు, ఎంపీ ఎంపీ అవుతారు, కేంద్ర మంత్రి అవుతారు. మన మన మా రాజంపేట పార్లమెంట్కే కాదు, మన రాష్ట్రానికే మంచి భవిష్యత్తుని ఇస్తాడని కోరుకుంటున్నాం.
ఈ నియోజకవర్గంలో అంటే మీ కనిగిరి నియోజకవర్గంలో ఎటువంటి సమస్య వచ్చినా ఏ పార్టీ నాయకులు ముందుండి ప్రజా సమస్య కోసం పోరాడతారు?
పీలేరు కాన్స్టిట్యున్సీలో ఏ ఏ కార్యకర్త కష్టం వచ్చినా టీడీపీ తరఫున మన కిషోర్ అన్న ఎన్నంట ఉండి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకుంటున్నాడు. ఇప్పుడు ఐదేళ్ళ ముందు నుంచి కూడా ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకుంటాడు, వెనకంటేనే నడిచి నడిపిస్తాడు, నడుస్తాడు, నడిపించుకుంటాడు. కిషోర్ అన్నే మాకు సరైన నాయకుడు మా కాన్స్టిట్యున్సీలో.
వచ్చే ఎన్నికల్లో మీ గ్రామస్తులు ఎవరికి ఓట్లు వేసే అవకాశాలు ఉన్నాయంటారు?
ఖచ్చితంగా పార్లమెంట్కి అయితే మా కిరణ్ కుమార్ రెడ్డి అన్నకు బీజేపీ ఓటేస్తాము. టీడీపీకి ఎమ్మెల్యేకు కిషోర్ అన్నకు ఓటేసి గెలిపించుకుంటాం. మా కాన్స్టిట్యున్సీలో వాళ్ళు అభివృద్ధి చేసినారు, అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది. ఈ ఖచ్చితంగా టీడీపీ వస్తుంది రూలింగ్లకి, కేంద్రంలో మంత్రి అవుతాడు అన్న కిరణ్ కుమార్ అన్న. బీజేపీ ఖచ్చితంగా బీజేపీ సెంటర్లో వస్తుంది. మా కలికిరే కాదు, మా కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రం అంతా కూడా బాగా అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ముందు చేసినారు కాబట్టి అంతా కూడా వీళ్ళు చేస్తారని నమ్మకం మాకు ఉంది. మా కాన్స్టిట్యున్సీ చేసినారు కాబట్టి బయట కూడా చేస్తారన్న నమ్మకం ఉంది. ఈ టీడీపీ రూలింగ్లకి రావాలా, బీజేపీ సెంట్రల్ మినిస్టర్ అవుతారు అన్న ఖచ్చితంగా చేస్తారని నమ్మకం మాకుంది.
Thank you thank you. కానీ ఊరు ఎలా అభివృద్ధి చెందింది? ఎవరు హయాంలో అభివృద్ధి చెందిందమ్మా?
కిషోర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి వల్ల.
వాళ్ళు మీకు ఏమేం చేశారమ్మా?
ఉన్నవన్నీ మాకు కావాల్సినవి
వాళ్ళు మీకు ఏమేం చేశారమ్మా?
ఉన్నవన్నీ మాకు కావాల్సినవన్నీ చేసినారు, బాగానే చేసినారు.
మీకు ఏ అవసరం వచ్చినా ముందుండి ఆదుకునేది ఎవరమ్మా?
కిషోర్ రెడ్డి.
నెక్స్ట్ ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారమ్మా?
కిషోర్ రెడ్డికే వేస్తాం మేము. మా గ్రామం అంతా అట్లే అనుకుంటున్నారు.
ఎంపీకి ఎవరికి ఎవరికి వేయాలనుకున్నారమ్మా?
కిరణ్ కుమార్ రెడ్డి.
కలికిరి మండలం పత్యాగడ పంచాయతీ కుక్కలొడ్డు గ్రామంలో ఉన్నాము. రెండు వేల తొమ్మిది వరకు మెటల్ రోడ్డే ఉండిందని, ఆయన సీఎం అయిన తర్వాత మంచి మంచి డెవలప్మెంట్ విషయాల్లో కానీ, వీళ్ళకి అభివృద్ధి పనుల్లో కానీ, ఉపాధి కల్పించే దాంట్లో కానీ కిరణ్ కుమార్ రెడ్డి ఎంతో దోహదపడ్డారని చెప్పి ఈ గ్రామస్తులు మనకు తెలియజేస్తున్నారు. అంతేకాక నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా కిరణ్ కుమార్ రెడ్డికి, కిషోర్ కుమార్ రెడ్డికి ఓట్లు వేయాలని చూస్తున్నారు. ఈ గ్రామాల్లో ఎవరిని అడిగినా కూడా మాకు ముందుండి ముందు పలికే వ్యక్తులు వీళ్ళిద్దరే, వీళ్ళ పేర్లు వినపడుతున్నాయి. మరి కొన్ని గ్రామాల్లో వేరే ప్రజలను కూడా కలుద్దాం. వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందో, ఆ గ్రామాల అభివృద్ధి ఎలా ఉందో, వాళ్ళ యొక్క ఒపీనియన్, వాళ్ళ మనసులో మనో.